పూర్తి సమయము హరే కృష్ణ చెప్పారు. అలాగే ఆయన వచ్చేసి నాగేంద్ర గారు మన పార్టీ స్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నారు. సంఘానికి పూర్తి సమయం ఇచ్చి ఆయన కూడా పనిచేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఎందుకు వచ్చారు ఏంటనేది మీకు వివరిస్తారు. అందరూ శ్రద్ధగా వినండి, సరేనా? జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. వినపడుతుందా లాస్ట్ వరకు నా గొంతు? ఇది చాలా సంతోషం మిమ్మల్ని అందరినీ ఇట్లా చూడడం. అందరూ కూడా మీరు శ్రీరాముని యొక్క నామాన్ని స్మరిస్తున్నారు ఆటపాటల మధ్యలో కూడా. ఇది చాలా గొప్ప విషయం. నేను కూడా చిన్నపిల్లప్పుడు మీ వయసులో ఉన్నప్పుడు సంఘానికి వచ్చినటువంటి వాడిని. సంఘంలో కూడా కొన్ని కొన్ని రోజులు సేవ చేయడం జరిగింది. తర్వాత శ్రీల ప్రభుపాద ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య వారి యొక్క పుస్తకాలు చదివిన తర్వాత ఫుల్ టైము ఇప్పుడు ఇస్కాన్లో సేవ చేయడం జరుగుతోంది సనాతన ధర్మ ప్రచారం నిమిత్తం. అందులో భాగంగా ఈ నెల ఐదవ తేదీ నుంచి ఇరవయవ తేదీ వరకు మన చెన్నూరు గ్రామంలో హరే కృష్ణ సత్సంగంలో మీ వయసు వాళ్లకు నాలుగవ తరగతి నుంచి తొమ్మిదవ తరగతి వాళ్ళకి మనము భగవద్గీత శ్లోకాలు, రామాయణము, మహాభారతంలోని కథలు అట్లాంటి వాటిని గురించి తెలియచేయటము, నేర్పించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఆసక్తి కలిగినటువంటి వాళ్ళు ఆ యొక్క శిక్షణ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఉదయం పది గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు ఉంటుంది. భగవద్గీత శ్లోకాలు నేర్పిస్తారు, కథలు వివరిస్తారు, చెప్తారు మీకు అక్కడ. అలాగే పదకొండున్నర నుంచి పన్నెండు గంటల వరకు హాజరైన అందరికీ కూడా భోజన ప్రసాదం ఉంటుంది ప్రతిరోజు కూడా. మీరందరూ కూడా మీకు వీలైన వాళ్ళు ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిందిగా మనవి. ఎందుకంటే శ్రీ చైతన్య మహాప్రభు చెప్తారనమాట, భారత భూమిలో జన్మ అయితే మనుష్య జన్మయార జన్మ సార్థక కరే కర పరోపకారం. భారతదేశంలో జన్మ తీసుకోవడం అనేది ఎంతో అదృష్టం. ఎందుకంటే స్వయం భగవానుడు అవతరించినటువంటి పవిత్ర భూమి ఇప్పుడు మనం నివసిస్తున్నటువంటి భారత భూమి. శ్రీరామచంద్రుడు, శ్రీకృష్ణుడు, శ్రీ చైతన్య మహాప్రభు, నరసింహస్వామి, ఈ విధంగా భగవంతుడు స్వయంగా అవతరించడానికి ఈ ప్లేస్ని ఎంచుకున్నారు.
అప్రయత్నంగానే ఎక్కడో ఒక చోట రామ కృష్ణ అని ఆ హరినామం అనేది మనకు వినపడుతూ ఉంటుంది, పలుకుతూ ఉంటాం. కానీ కొన్ని ఇతర దేశాల్లో చూస్తే, కమ్యూనిస్ట్ దేశాల్లో, అరబ్ దేశాల్లో అట్లాంటి చోట్ల ఇట్లా ఓపెన్గా జై శ్రీరామ్ అని అలా ఇట్లాంటి కార్యక్రమాలు ఓపెన్గా నిర్వహించడానికి, సామూహిక హరినామ సంకీర్తన చేయడానికి అవకాశమే లేదు. కానీ ఇక్కడ భారతదేశంలో ఉన్న వాళ్ళకి ఆ అవకాశం అనేది ఉంది. కాబట్టి మనం భారత భూమిలో జన్మించినందుకు మొట్టమొదట మన జన్మను సార్థకం చేసుకుని ఇతరులకు కూడా వాళ్ళ జన్మ సార్థకమయ్యేదానికి మన వంతు సేవ మనం చేయాలి అని చెప్పి శ్రీ చైతన్య మహాప్రభు చెబుతారు. అయితే మన జన్మను ఏ విధంగా సార్థకం చేసుకోగలము అంటే భగవద్గీత, భాగవతము, రామాయణం లాంటి గ్రంథాలు చదవటం, ఆ చదివిన విషయాలను అర్థం చేసుకొని ఆచరించినప్పుడు సాధ్యమవుతుంది. ఇప్పుడు మనం ఒక టీవీనో సెల్ ఫోనో కొంటాం, దాన్ని ఏ విధంగా వాడాలి, ఎలా ఆన్ చేయాలి, ఎలా ఆఫ్ చేయాలి, ఏ విధంగా సౌండ్ పెంచాలి అనేది ఒక మాన్యువల్ ఇస్తారు. అలాగే మన మానవ జీవితానికి కూడా ఈ యొక్క భగవద్గీత అనేది ఒక మాన్యువల్ లాంటిది. ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఏ సమయంలో నిద్ర లేవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలి, ఒక భర్తగా తన యొక్క ధర్మం ఏంటి, భార్యగా తన ధర్మం ఏంటి, సమాజం పట్ల పౌరుడిగా మన యొక్క ధర్మం ఏంటి, ఇదన్నీ కూడా మనకు భగవద్గీత భాగవతం నేర్పిస్తాయి. అలా గురుకుల విద్యగా ఉన్నప్పుడు, అంటే గురుకులాలకు వెళ్ళి చదువుకొని వైదిక విద్యను అభ్యసించేటప్పుడు భారతదేశం అనేది విశ్వగురువుగా ఉండింది. ఎప్పుడైతే ఈ మెకాలే ఆంగ్ల విద్యా విధానం అనేది ఎంటర్ అయిందో అట్లాంటప్పుడు భారతదేశంలో ఉన్నప్పటికీ మన భారతీయ సనాతన ధర్మాన్ని గురించి మనము తెలుసుకోలేనట్లుగా అయిపోయామన్నమాట. కాబట్టి శ్రీల ప్రభుపాద భారతదేశం నుంచి అమెరికాకు వెళ్ళి అరవై తొమ్మిది సంవత్సరాల వయస్సులో కేవలం నలభై రూపాయల ధనంతో ఒక నెల రెండు నెలలు మాత్రమే అక్కడ ఉండడానికి అవకాశం ఉంటే అక్కడికి వెళ్ళి మన భారతీయ సనాతన ధర్మాన్ని గురించి America, Russia, Japan, Germany, China ఇట్లా అన్ని దేశాల్లో విస్తృతంగా ప్రచారం చేయటం వల్ల ఇవాళ కులంతో, మతంతో, దేశంతో, ప్రాంతంతో సంబంధం లేకుండా సనాతన భారతీయ ధర్మం అనేది చాలా గొప్పది అని చెప్పి వాళ్ళు గ్రహించి పుట్టుకతో వాళ్ళు బైబర్త్ క్రిస్టియన్స్గా, ముస్లిమ్స్గా ఉన్నప్పటికీ, చిన్నప్పుడే ఆవు మాంసం తినే అలవాటు ఉన్నప్పటికీ వాటన్నిటిని వదిలివేసి ఇప్పుడు దోతి కుర్తా కట్టుకొని, గుండు గీసుకొని, సిక్క పెట్టుకొని, తిలకం ధరించి ఈ సనాతన ధర్మాన్ని గురించి ప్రచారం చేస్తున్నారనమాట. ఇది చాలా గొప్పది, ఇది అన్ని సమస్యలకు పరిష్కారాన్ని చూపగలదు సనాతన ధర్మము, దీన్ని ఆచరించడం ద్వారా వ్యక్తి ప్రశాంతంగా జీవించగలడు అని ప్రచారం చేస్తున్నారు. కానీ భారతీయులు ఇప్పుడు ఏమైందంటే ఆంగ్ల విద్యా విధానాన్నే ఎక్కువగా నేర్చుకోవడం వల్ల పాశ్చాత్యులను అనుకరించడం జరుగుతోంది. అంటే వాళ్ళు పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతున్నారు, కార్లలో తిరుగుతున్నారు, విలాసవంతమైన జీవితం జీవిస్తున్నారు, మేము కూడా అలాగనే జీవించాలా అని చెప్పి భారతీయులు పాశ్చాత్యులను అనుకరించడం మొదలు పెడుతున్నారు. కానీ పాశ్చాత్య దేశాలు భారతదేశ సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని గుర్తించి వాళ్ళు ఆచరించడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి శ్రీల ప్రభుపాద చెప్తారనమాట, భారతీయులు పాశ్చాత్యులను అనుకరించడం కోసం కాదు ఉండేది, మన యొక్క ధర్మాన్ని అన్ని దేశాల వాళ్ళకు అందించడం కోసమని. ఒకసారి శ్రీల ప్రభుపాదుల వారు లండన్ వెళ్తారు. అక్కడ అడుగుతారనమాట, మీరు ఎందుకు వచ్చారు లండన్కి? భారతదేశం అంటే అప్పట్లో ఎట్లుండిందంటే పేదవాళ్ళు ఉండేటటువంటి దేశము, నాగరికత అనేది లేదు అనే ఒక చులకనగా ఉండేదన్నమాట. విదేశాల వాళ్ళు అలా ప్రచారం చేశారు భారతదేశం గురించి. ఎందుకంటే పేదరిక ఇంగ్లాండ్ వాళ్ళు వచ్చి సంపదనంతా దోచుకొని వెళ్ళారు, పేదరికంలో ఉండింది. అప్పుడు ప్రభుపాదుల వారు చెప్తారనమాట, మీరు భారతదేశం నుంచి కోహినూరు వజ్రమో ఇతర సంపదనో తీసుకొని వచ్చి మేము భారతదేశాన్ని లూటీ చేశామని అనుకుంటున్నారు, కానీ మీరు నిజంగా విలువైంది తెచ్చుకోవడం మర్చిపోయారు. అదే భగవద్గీత, భాగవతము, సనాతన వైదిక సంస్కృతి. కాబట్టి నేను మీ నుంచి తీసుకోవడానికి రాలేదు, ఇవ్వడానికి వచ్చాను అని. ఎందుకంటే స్వాతంత్రం లభించిన తర్వాత మన దేశ నాయకులు విదేశాలకు వెళ్ళి అప్పులు ఇవ్వండి, మాకు అప్పు ఇవ్వండి, అప్పు ఇవ్వండి, మేము పేదరికంలో ఉన్నామని చెప్పి అడిగేటటువంటి వాళ్ళు. అట్లాంటి పరిస్థితుల్లో మీరు ఎందుకు వచ్చారు, ఇక్కడ ఏదన్నా అర్పించడానికి వచ్చారంటే, నేను అర్పించడానికి రాలేదు, మీరు తీసుకొని పోవాల్సింది తీసుకొని పోలేదు, భగవద్గీత తీసుకొని పోలేదు, భాగవతం తీసుకొని పోలేదు, రామాయణం తీసుకొని పోలేదు, అది నేను మీకు ఇవ్వడానికి వచ్చాను అని ప్రభుపాదుల వారు చెప్పారనమాట. ఇవాళ కొన్ని కోట్ల మందికి ఉచిత అన్నప్రసాద వితరణ జరుగుతుంది. కులంతో, మతంతో, ప్రాంతంతో, దేశంతో సంబంధం లేకుండా ఈ భగవద్గీత ఎనభై భాషల్లో ప్రచురించబడింది అనమాట. ఇస్కాన్ యథాతథము అని ఉండేటటువంటి భగవద్గీత. భగవద్గీతలు ఏడు వందల రకాలు ఉన్నాయి. కానీ మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా ఏ ఏ దేశాలకు వెళ్ళినా కూడా ఇస్కాన్ భగవద్గీతను ఆ యొక్క దేశ అధ్యక్షులకి, ప్రధానమంత్రులకి ఇస్తున్నారు. ఎందుకంటే యాజ్ it is యథాతథము అనేది భగవద్గీత యథాతథంగా ఉంటుంది. ఇస్కాన్లో ఏడు వందల రకాల భగవద్గీతలు ఉన్నప్పటికీ అవి రాసిన వాళ్ళు వాళ్ళ సొంత ఊహలు, కల్పనలు చొప్పించి అవి రాయటం వల్ల అవి చదివిన వాళ్ళు ఏ ఒక్కరూ భక్తి మార్గంలోకి పూర్తి సమయం రాలేకపోయారు. కానీ ప్రభుపాదుల వారు రాసినటువంటి ఆ భగవద్గీత యథాతథంగా ఉండటం వల్ల దాన్ని చదివినటువంటి వాళ్ళు విదేశాల వాళ్ళు కూడా దాన్ని అర్థం చేసుకొని పూర్తి సమయం కూడా ధర్మానికి కేటాయించడానికి సిద్ధమయ్యారన్నమాట. కాబట్టి మన నరేంద్ర మోదీ గారు కూడా చెప్పారన్నమాట ఒక ఉపన్యాసంలో, మామూలుగా విదేశాలకు వెళ్ళినప్పుడు నేను భగవద్గీతను ఇస్తూ ఉంటే కొంతమంది సెక్యులర్ వాదులు, కమ్యూనిస్టులు ఇట్లాంటి వాళ్ళు మత ప్రచారం చేస్తున్నారు మోదీ అని నా మీద పడి ఏడుస్తున్నారు. అయితే నేను ఇచ్చేటటువంటి విలువైన కానుక, అత్యంత విలువైన కానుక భగవద్గీతనే. భగవద్గీతకు మించినటువంటి గొప్ప కానుక ఏదైనా ఉందా అంతకు మించి ఇవ్వడానికి అని మోదీ గారు చెప్పారనమాట. వాళ్ళు విమర్శిస్తే విమర్శించని, ఇంతకన్నా గొప్ప కానుక నేను ఇవ్వలేను, ఇది అత్యద్భుతమైనటువంటి గొప్ప విలువైన కానుక అని మోదీ గారు కూడా చెప్పడం జరిగింది. సో అట్లాంటి భగవద్గీతను మీకు ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. ఉదయం పది గంటల నుంచి పదకొండున్నర వరకు ఆ శ్లోకాలు ఉచ్చరించే విధానము, దాని యొక్క భావము, అర్థాన్ని కూడా వివరించడము, ఆచరించే విధంగా కూడా శిక్షణనివ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు లభించినటువంటి గొప్ప అవకాశం అది. టూ హండ్రెడ్ ఎంట్రీ ఫీజు ఉంటుంది. రెండు వందల ఎంట్రీ ఫీజు కట్టిన వాళ్ళకి ఈ పదహైదు రోజులు శిక్షణ అనేది ఇవ్వటం జరుగుతుంది. మీరు పాల్గొనొచ్చు అన్నమాట. ఆసక్తిగా ఉన్న వాళ్ళు అక్కడికి రండి. ఆర్ఆర్ స్కూల్ ఎదురుగా ఉంది హరే కృష్ణ సత్సంగ కేంద్రం అనేది. So Hare Krishna, thank you very much. ఈ అవకాశం ఇచ్చినందుకు మన ఆర్ఎస్ఎస్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. అందరూ హృదయపూర్వకంగా చెప్పండి, హరే కృష్ణ Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare
చిన్నగా చెప్తున్నారు, గట్టిగా చెప్పాలి. ఇంకొకసారి పార్క్ అంతా కూడా దద్దరిల్లాలి. అల్లరి చేసేటప్పుడు స్కూల్లో టీచర్స్ సైలెన్స్ సైలెన్స్ అన్నా కూడా మీరు సైలెంట్గా ఉంటారా? ఉండరు, గట్టిగా చెప్తారు కదా. అట్లా రామనామాన్ని కృష్ణనామాన్ని బిగ్గరగా చెప్పాలి. హనుమంతుల వారు తెలుసా, ఆయనకు ఆ శక్తి ఎట్లొచ్చింది? రామనామాన్ని ఉచ్చరించడం వల్ల. జయ శ్రీరామ్ అంటూ ఆయన భారతదేశం చివరి నుంచి లంకకు ఎగిరారనమాట. అంటే ఎన్ని ఎన్ని కిలోమీటర్లు తెలుసా? వంద యోజనాలు. వంద యోజనాలు అంటే ఒక యోజనం అంటే ఎనిమిది మైళ్ళు. ఒక మైల్ అంటే దాదాపు ఒకటిన్నర కిలోమీటర్. అంటే దాదాపు పన్నెండు వందల కిలోమీటర్లు జంప్ చేశారు. మీరు ఎంత దూరం జంప్ చేస్తారు? ఒక టూ త్రీ ఒక వన్ మీటర్ జంప్ చేస్తారేమో కదా. కానీ ఆయన ట్వెల్వ్ హండ్రెడ్ కిలోమీటర్స్ జంప్ చేశారు. ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చిందంటే నిరంతరము రామనామాన్ని ఆయన స్మరించడం వల్ల. రామ అనేటటువంటి రెండు అక్షరాలు మన పాపాలన్నిటిని కూడా హరించి వేయగలవు. మనం భక్తితో, ప్రేమతో, విశ్వాసంతో జపించినప్పుడు ఆ ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి దిక్కులు పిక్కటిల్లేలాగా గట్టిగా మన గొంతు కెపాసిటీ ఎంత ఉందో అంతగా అందరూ కూడా ఈ యొక్క హరే కృష్ణ మంత్రం చెప్దాం. హరే కృష్ణ
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare
Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare ఒకసారి గట్టిగా Hare Krishna Hare Krishna Krishna Krishna
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Very good.
Hare Krishna.